మన ఇంటి పంటే మనకు ఆరోగ్యకరమని పద్మశ్రీ వై వెంకటేశ్వరరావు అన్నారు. విశాఖ నగరంలో ద్వారకా నగర్లోని పౌరు గ్రంథాలయంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం రైతు నేస్తం నిర్వహించిన మన ఇంటి పంట కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకుని ఆరోగ్యంగా జీవిద్దామని పిలుపునిచ్చారు. ఇంటి మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇచ్చే మొక్కలను పెంచుకుందామని ఆయన కోరారు. మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వారిని సైతం కూరగాయలు, ఆకుకూరలు పెంచేందుకు ప్రోత్సాహాన్ని కల్పిద్దామని చెప్పారు. మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలను తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మా ఇంటి వద్ద కూరగాయలు పండించే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణ, ప్రకృతి ఆధారంగా పంటలు పండించే రైతు కర్రి రాంబాబు, సంస్థ అధ్యక్షుడు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, కార్యదర్శి పాలెం నేచురల్ చవ్వాకుల అశోక్, వ్యవసాయ శాస్త్రవేత్త అశోక్ కుమార్, green climate team వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బత్తిలి వంకాయ, గుంటూరు మిర్చి, పొడుగు మిర్చి, గోదావరి లంకలోని వంకాయ, ఏలూరు టొమాటో, బళ్ళారి ఉల్లినారు, బంతి నారు తదితర రైతు నేస్తాన్ని పద్మశ్రీ వెంకటేశ్వరరావు పంపిణీ చేశారు. spoorthinews, Visakha city.
మారటానికి టెర్రస్ గార్డెన్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయింది నిజం చెప్పాలంటే. ఎందుకంటే గతంలో రైతులు కావచ్చు, లేదంటే పట్టణాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అనేక ఇంట్లో అన్ని పనులు కూడా మనమే చేసుకునేవాళ్ళం. ఇంట్లో లేడీస్ కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అన్ని పనులు కూడా శారీరక శ్రమ చేసేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత మనం అన్నీ కూడా ఒకవైపు స్టవ్లు రావడం, లేదంటే ఫ్రిడ్జ్లు రావడం, అన్ని రకాల వాషింగ్ మిషన్లు కానీ అన్నీ కూడా మనం శారీరక శ్రమ లేకుండా అన్నీ అంతరాయ పనిచేస్తున్నాయి. అందువల్ల కూడా మనకి మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కానీ శారీరక శ్రమ లేకపోవడం వల్ల అనేక సమస్యలు అయితే వస్తున్నాయి. ఈ పొలంలో కూడా, వ్యవసాయంలో కూడా చాలామంది రైతులు వ్యవసాయ పొలంలోకి వెళ్ళేవాళ్ళు, అలాగే గ్రామాల నుంచి పొలాలకి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. అదే లేడీస్ అయితే నడుచుకుంటూ వెళ్ళడం కానీ, ఇంట్లో పనులు కానీ అన్నీ వాళ్ళంతా వాళ్ళే స్వయంగా చేసుకునేవాళ్ళు. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళి దాని ఆహారం తీసుకురావడానికి వెళ్తూ ఉంటాయి. ఆ వెళ్ళే క్రమంలో లేదంటే ఏదైనా జరిగే అవకాశం ఉంది కాబట్టి వెళ్ళి పక్కన వాళ్ళు కుడితే కొంచెం ఇబ్బంది ఉంటుంది. రెండు మూడు కుడితే ఏం కాదు, మన తేనెటీగలాగా బయట అవి కుడితే కొంచెం ప్రమాదం. కానీ ఈ పెట్టెలో పెట్టే ఎనిమీస్, ఐరోపా ఎనిమీస్ పెద్ద ప్రాబ్లం కాదు. మూడు నాలుగు కుట్టినా.
చాలా మంది గార్డెనింగ్ సంబంధించి చాలా కంప్లైంట్స్ ఉంటాయి. ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసుకోవాలో తెలియదు. కానీ ఇందులో ఉన్న వాళ్ళందరూ చాలా మంది తెలుసు, బాగా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి చాలా బాగా చేసేవాళ్ళు ఉన్నారు. నేను మొన్న వెస్ట్ గోదావరి ఒక చిన్న పల్లెటూరు వెళ్తే అద్భుతంగా గార్డెన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా యూట్యూబ్ లో యాక్టివ్గా ఉన్న వాళ్ళే. అందులో ఒక పెద్దవాడైతే మామూలు లేదు, అది అడవిలో ఉంది వాళ్ళ ఇంట్లో వెళ్తే. అందులో కూడా అంత మంచి మొక్కలు ఉన్నాయి. ఆవిడ ప్రతి దాంట్లో టెక్నికల్ గా ప్రూనింగ్ కానీ, తర్వాత వాటి ఫెర్టిగేషన్ ఇవ్వడం కానీ, అలాగే వాటిని ఎట్లా అరేంజ్ చేయాలి, ఏ మొక్క పక్కన కంపానియన్ ప్లాంటింగ్ ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా అద్భుతంగా చేస్తున్నారు వాళ్ళు. ఆ రోజు నేను రాజీవ్ లక్ష్మి గారు ఆ రోజు బర్త్డే ఆ ఫంక్షన్ పిలిచారు. ఆ రోజు నేను వెస్ట్ గోదావరిలో పిలిస్తే వెళ్తే ఆ తర్వాత ఈ బ్యాచ్ వచ్చారు, గార్డెనింగ్ బ్యాచ్ అంట. ఒకసారి మా గార్డెన్ చూడండి వెళ్తే ఆ ఊళ్ళో దాదాపు నలభై మంది పై గార్డెన్, అంటే చాలా మంది తెలియదు ఒకరొకరు గార్డెన్ చేస్తున్నట్టు. కానీ వాళ్ళందరికీ ఏంటంటే పిక్చర్ పక్క వాళ్ళకి వెళ్తారు, భయ్యా దీనికి ఏం పని పాట లేదా, మా ఇంట్లోని మా మానేసి మొక్కలు పెంచుతున్నారు అట్లా ఉంటారు కదా. సో మొత్తం అందరూ చూస్తే ఒక నలభై మంది పైన ఉన్నారు గార్డెనింగ్ చేసేవారు. చాలా చిన్న పల్లెటూరు, లోపలికి రో- రోడ్డు కూడా సరిగ్గా లేదు ఆ ఊరికి. కానీ అందరూ మంచిగా పొలాలు ఆస్తి పొలాలు అట్లా ఉన్నారు. కానీ పిల్లలందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంది ఆ మొక్కలు పెంచడంలో.
Please like, share, subscribe our channel.